గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, జోన్లో ఉన్నటువంటి అందరూ కూడా మార్పులు చేర్పులు ఏదన్నా ఒకటి చేయమని చెప్పేసి, నేటివిటీ అంటే ఏదైతే కాన్స్టిట్యున్సీ నేటివిటీ ఉంటుందో ఆ నేటివిటీ కాకుండా జోన్ వారీగా ట్రాన్స్ఫర్ చేసుకునే విధానంగా కూడా ఈరోజు చెప్పారు. కాబట్టి అది కూడా రేపు ఎల్లుండి కల్లా అందరు కూడా ఒక లైన్లో వచ్చేస్తుంది, ఆర్డిఓస్ కూడా ప్రాబ్లం లేదు.
సార్, రీసర్వే మళ్ళీ చేస్తారంటే ఇప్పుడు ఈ గ్రామ సభలు పెట్టి జరిగిన వాటిలో మిగిలిన విలేజెస్
మదనపల్లి
రీసర్వే రీసర్వే తప్పకుండా, అంటే ముందు మా ఏదైతే ఏడు వేల విలేజ్ పూర్తిగా అయినాయో దాంట్లో గ్రామ సభలు పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఎవరైతే తేడా వచ్చినాయో వాళ్ళ అన్హ్యాపీనెస్ ఉంది, ఆ ఫైవ్ పర్సెంట్ పీపుల్ కూడా అన్హ్యాపీనెస్ మోడ్లో ఉండకూడదు, వాళ్ళకి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఇబ్బంది జరగకూడదు. అలాగే ఏదైతే ఈ జాయింట్ ఎల్పిఎమ్స్ ఇష్యూస్ ఉన్నాయో ఫిష్ పాయింట్స్ ముఖ్యంగా వాటికి కూడా ఫిష్ పాయింట్స్లో మనకి చాలా సర్వే ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే జాయింట్ ఎల్పిఎం నెంబర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసే విధంగా ఏదైతే పాత డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ ఆధారంగా వాళ్ళకి సపరేట్ ఎల్పిఎమ్స్ ఇచ్చే విధంగా ఒక కార్యాచరణ రూపకల్పన చేసి టైం లైన్ పెట్టుకుని అది కూడా పూర్తి చేసిన తర్వాత డెఫినెట్గా రీసర్వేకి will go ahead.
Sir, అంటే ఈ రాళ్ళు తొలగించడానికి ఖర్చు అవుతుంది అన్నారు కదా, మొత్తం రాళ్ళు ఏం చేస్తారు సార్ మిగతా?
అదే చెప్పారు సార్, సూచనలు ఇచ్చారు, అందరూ రకరకాలుగా సూచనలు ఇచ్చారు. దాన్ని ఎట్లా చేస్తే ఇంకా దాన్ని దాన్ని కూడా నెక్స్ట్ వీక్ కల్లా అది కూడా, ఎందుకంటే డెబ్బై ఏడు లక్షల రాళ్ళు ఉన్నాయి, అవి ఉట్టి పేర్లు తొలగించాలంటేనే పన్నెండు నుంచి పదిహేను కోట్ల రూపాయలు అవుతుంది. అది ప్రజాధనం, అది వేస్ట్ చేయకుండా అది నా అవసరం లేదు. ఏదైతే మనకి బేసిక్ గ్రౌండ్ కంట్రోల్ యూనిట్ ఏదో బేసిక్ స్టోన్స్ ఉంటాయి, అవి ఒక్కటి ఉంటే టోటల్ that's a mother ఇది అనమాట సర్వేకి. అది ఉంటే మిగతా అన్నీ కూడా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ మూలంగా మనకు మొత్తం క్లియర్గా తెలిసిపోతుంది సర్వే. కానీ ఇవన్నీ అనవసరంగా కేవలం అతనికి ఉన్నటువంటి ఆ పేరు ఫోటో పిచ్చ మూలంగా ఇది ఒక వృధాగా డబ్బులు, అది స్టేట్ బడ్జెట్ నుంచి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వృధా చేసినటువంటి పరిస్థితి. దాన్ని దాని అది ఆ డబ్బు ఉంటే ఎన్నో సంస్కరణలు చేసుకోవచ్చు, రెవెన్యూ సంస్కరణలు కూడా అయ్యాయి. ఈ రోజున ఎంఆర్ఓ ఆఫీసులు బాగాలేవు, ఆర్డీఓ ఆఫీసులు బాగాలేవు, సొంతంగా బిల్డింగులు కొన్ని దగ్గర లేవు, ఏసీలు పనిచేయవు, కంప్యూటర్ పనిచేయదు, క్యాటరేజీలు మార్చుకోవడానికి డబ్బులు లేవు, అలాంటి పరిస్థితి. కానీ ఇతను మాత్రం అతని ఫోటో కానీ అతని పేరు కానీ వేసుకుని సరిహద్దు రాళ్ళు మాత్రం ఏర్పాటు చేశాడు.
ఫోటో ఉండడమే ప్రాబ్లం అయితే ఆ ఫోటోను భూమిలోకి పోయే విధంగా పాతే సరిపోతుంది కదా.
తిరిగి అదే అలాంటి ఐడియా వెరీ గుడ్ ఐడియా, తిప్పేసి పాటే పాతేయచ్చు, తప్పేం లేదు.
అసలు ఫోటో ఎక్కడ ఉందా? రాళ్ళ మీద ఫోటో లేదు ఐడియా.
ఫస్ట్లో ఉండేది
మదనపల్లి ఫైర్ యాక్సిడెంట్ కుట్ర వల్ల జరిగిందా, విద్యుత్ విఘాతం వల్ల జరిగిందా? ఒకటి. ఆ కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద వాళ్ళ అసోసియేట్స్ మీద వచ్చిన ఫిర్యాదులు దాని మీద
చెప్తా ఆ పేర్లు. హండ్రెడ్ పర్సెంట్ మదనపల్లి అనేది విద్యుత్ దాంతో జరగలేదు అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ కూడా మేము మీకు ఇస్తాము. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్త బిల్డింగు ప్లస్ ఎక్కడ కూడా కాపర్ వైర్ కాలిందని లేదు.
అది తప్పకుండా అది ఇన్సిడెంటే. దాని మీద పూర్తిగా కూడా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వెళ్ళి దగ్గరుండి నాలుగు రోజులు అన్నీ కూడా చేశారు కాబట్టి దాని గురించి వారు వివరిస్తారు.
సార్, ఇప్పుడు అది కుట్రపూరితంగా జరిగిందా లేకపోతే ఫైర్ యాక్సిడెంట్ వల్ల జరిగిందా? అసలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి మీద ఎన్ని ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి? మీరు నాలుగు రోజులు అక్కడ ఉన్నారు కదా.
ఇప్పుడు అక్కడ because అది వచ్చింది ఫైర్ టెండర్ కాబట్టి దూరం ఉన్న ఫైల్స్ మీద నీళ్లు పడింది, అది దాన్ని డ్రై చేసేస్తే అవి పనికి వస్తాయి. తర్వాత సెకండ్ ఏం అడిగారు క్వశ్చన్?
సస్పెన్షన్ హరి హరిప్రసాద్ గారు.
ముగ్గురు అధికారిని ఎందుకు సస్పెండ్ చేశామంటే అక్కడ నేను ఎంక్వైరీ చేశాను. ఒకటి అక్కడ ఉన్న ఆర్డిఓ సీసీ ఇద్దరు దగ్గర పనిచేశాడు. తర్వాత ఈయన అది గౌతమ్ గౌతమ్ అనేది ఆయన కూడా ఆ ఆఫీస్లో వీళ్ళు ముగ్గురితో పనిచేశారు. అదే రోజు పాత ఎక్స్ ఆర్డిఓ అక్కడ వచ్చాడు, ఈయనతో మాట్లాడాడు. కొత్త కొత్త ఎవరైతే ప్రజెంట్ ఆర్డిఓ ఉన్నాడో ఆయన కోసం one and half lakh rupees Gautam గారు తీసుకుని అల్మారీలో పెట్టాడంట. తర్వాత ఈవినింగ్లో ఇవ్వాలంట. నెక్స్ట్ డే ఆ డబ్బు ఒక టీ కృష్ణమాచారి ఎవరు డబ్బు ఇచ్చాడు, ఒక ఫైల్ కోసం ఇచ్చాడు, ఆ డబ్బులు అల్మారీలో పెట్టాడు. రేపు నేను సార్కి అందు అందజేస్తాను అని అన్నాడు. సీసీ కూడా ఈ R D O one corruption angle, previous R D O, this R D O. Number two, previous R D O మీద అయితే there is every reason to believe that he was involved in the fire accident. Three, the C C cameras are not working since tenth of July. ఆర్డీఓకి అడిగితే సార్ నాకు తెలియదు అంటాడు, ఏఓకి ఏఓ చూసుకోవాలంటాడు. ఇప్పుడు అవి అంతా జరిగిపోయిందంటే ఆయనకి ఈ రోజు దాకా సీసీ కెమెరాలు పని చేయట్లేదు, ఎందుకు చేయలేదు తెలియదు. మరి ఇవన్నీ ఇర్రెగ్యులారిటీ చూసుకుంటే ఎందుకు సస్పెండ్ చేయము? సస్పెండ్ చేయదు, తప్పు తప్పుదా సస్పెన్షన్?
సార్, ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించి ఇరవై ఏళ్ళు దాటితే అమ్ముకోవచ్చని ఆర్డర్ ఇచ్చారు. దాని ద్వారా చాలా రకాల కొనుగోలు అమ్మకాలు జరిగాయి. ఇప్పుడు మీరు దాని దాని మీద మళ్ళీ ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఏం చే- ఏం తీసుకోబోతుంది?
చెప్పండి సార్.
ఆ చట్టం పరంగా ప్రజలకు మంచి జరగకపోగా రాజకీయ నాయకులకు బెనిఫిట్ జరిగిందనేదే అసలు ఇష్యూ, బేసిక్ ఇష్యూ. డెఫినెట్లీ అలాంటి చట్టాలనేమి రిపీల్ చేయాలి అలాంటిది ఏం ఆలోచన చేయట్లేదు. అదే ఈ అసైన్ భూమి అనేది ఎప్పటికప్పుడు మనం అంటే గతంలో ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇరవై రెండు వేల మూడు టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, ట్వంటీ ఇయర్స్కి ఇచ్చారు. తర్వాత టూ థౌజండ్ సిక్స్ దానికి కూడా ఇప్పుడే ఇవ్వచ్చు అని చెప్పారు. కానీ మేము ప్రతిపాదన పెట్టుకున్నాం ఎవ్రీ ఇయర్ దాన్ని వెరిఫై చేసే విధంగా. జెన్యున్గా అసైన్మెంట్ అసైన్ అతనే కాదా, అతనేనా కాదా, ట్వంటీ ఇయర్స్ అతనే ఉన్నాడా, పొజిషన్లో అతనే ఉన్నాడా, ఈ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ పూర్తయింది. సో పూర్తయింది అయితే ఆయన అర్హుడు అవుతారని ప్రతి ఇయర్ కూడా వెరిఫై చేసే విధంగా విధానం పెడదామనేసి ఒక ఆలోచన ఈ రోజుకి వచ్చాము. అది ఇంప్లిమెంట్ కూడా చేస్తామని మేము అనుకుంటా ఉన్నాం. ఓకేనా?
సార్, ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకాల మీద గతంలో ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకోవడంతో చాలా మంది రైతులు అభద్రతా భావంతో ఉన్నారు, ఇప్పటికి ఉన్నారు. ఎప్పటిలోపు కొత్త రాజముద్ర, ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో ఉన్న పట్టాదారు పుస్తకాలు అందజేసే అవకాశం?
చెప్పాను కదా, ఆర్థికపరమైన అంశం, దానికి కూడా బోల్డంత ఖర్చుతో ఉన్నటువంటి ఈరోజు ఆర్థిక పరిస్థితి కూడా చూస్తాం. బట్ డెఫినెట్గా ప్రతి ఒక్కడికి ఆత్మగౌరవం ఉండే విధంగా రాజముద్రతో ఉన్నటువంటి మంచి పాస్బుక్ విత్ క్యూఆర్ కోడ్ అతి త్వరలో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికి కూడా అందజేస్తారు పూర్తిగా.
ఇప్పుడు రీసర్వే ఈ ఏడు వేల గ్రామాలకైనా మిగతా రాష్ట్రం మొత్తంగా కంటిన్యూ చేస్తారు.
ప్రస్తుతానికైతే రీసర్వే అనేది ఇక్కడ పూర్తిగా జరి ఇప్పుడు జరిగినటువంటి ఏడు వేల గ్రామాల్లో కూడా పూర్తిగా జరిగిందా లేదా, లేకపోతే ఎక్కడ జరగకుండా జరిగినట్టుగా పెట్టారా, లేదా ప్రెషర్లో చేశారా అనేది కూడా చూసుకుని ఎక్కడైతే బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నాయో అవన్నీ సమస్యలను కూడా పరిష్కరించే విధానంగా ఒక పూర్తిగా చేసిన తర్వాతే నెక్స్ట్ ఫర్దర్ వే హెడ్ పోతాము.
సార్, జగనన్న కాలనీలో ఒక సెంటు సెంటున్నర భూమి ఇచ్చారు కదా సార్, వాటిలన్నింటికి ఇదే రకమైన పట్టాలు ఇచ్చారు వాటి.
కన్వెన్స్ డీడ్స్ అవన్నీ కూడా టెన్ ఇయర్స్ తర్వాత టెన్ అది అది టెన్ ఇయర్స్ తర్వాత ఏదైతే ఇప్పుడు అర్బన్లో కూడా అసైన్ భూమి దీని ప్రకారం ఏంటంటే టెన్ ఇయర్స్ తర్వాత రిలేట్ చేసుకునే విధంగా ఇచ్చారు. దీనికి కూడా కన్వెన్స్ డీడ్ ఇస్తారు. టెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ భూ భూమి పూర్తిగా వారికి హక్కు వచ్చే విధంగా ఇస్తారు. That is the normal process procedure అంతే.
కానీ అవి పట్టాలు వాళ్ళ బొమ్మ వేసి ఉన్నాయి కదా సార్, సీఎం బొమ్మ వేసి ఉన్నాయి, అప్పుడు సీఎం బొమ్మ.
డెఫినెట్గా అతనికి చెప్పా ఇది కదా, ఫోటో పిచ్చి తప్ప ప్రజాహితం కానీ ప్రజల సమస్యల పట్ల ఎప్పుడూ లేదు కాబట్టి అతనికి పదకొండు సీట్లు వచ్చినాయి. ఏదన్నా నిజంగా ప్రజాహితం కోరుకునే వాళ్ళైతే రాళ్ళు బదులు ఆరు వందల యాభై కోట్లు పెట్టి ఎన్నో సంస్కరణలు చేసి ఈ భూ సమస్యలు లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయొచ్చు. అవి చేయకుండా కేవలం అతని పేరు ఉండాలని చెప్పే లక్ష్యంతో గ్రనైట్ స్టోన్లు, దేనికంటే గ్రనైట్ స్టోన్లు ఇంట్లో ఏదైనా స్కూల్కు ఫ్లోరింగ్కో లేకపోతే గ్రామ గ్రంథాలయం ఫ్లోరింగో లేకపోతే గ్రామంలో పార్క్ డెవలప్మెంట్కో వాళ్ళు ఉంటే ఆ రా బాగుండేది. ఆ రాళ్ళు దేనికి ఉపయోగపడకుండా పడే పడకుండా వీళ్ళు ఊరికే వృధాగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు స్టేట్ బడ్జెట్ని అలా చే వృధా చేయడం నిజంగా బాధాకరమైన విషయం. Thank you
sir, భూ- భూములకి సంబంధించి మీరు ఇచ్చిన జీవో ఆధారంగానే మీ వాళ్ళు
sir ఒకసారి అక్కడ చూపించారా? కెమెరా చూపించారా? పాస్బుక్ పట్టాదారు పాస్బుక్ కెమెరా చూపించారు.
రెండు చూపించండి సార్.
సార్, భూములకి సంబంధించి మీరు ఇచ్చిన జీవో ఆధారంగానే పార్టీ కార్యాలయాన్ని ఇరవై ఆరు జిల్లాల్లో పెట్టుకున్నాం.
అన్న.
టీడీపీ కార్యాలయం కూడా దొంగపురం బొమ్మలో కట్టారు మంగళగిరిలో అనే ఆరోపణలు ఉన్నాయి.
ఇది దాంట్లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా క్లియర్ కట్ జీవోలతో సహా మేము చూపించాం. ఏదైతే ఇరిగేషన్ పూరంబోకు ఉందో అది పూర్తిగా కూలగొట్టడం జరిగింది. అది ఇరిగేషన్ పూరంబోకు నాది కాదు, నీది కాదు, ఎవరు ఇల్లు ఉన్నా కూడా ఒప్పు అది ఇది కాదు. ఇచ్చిన యాక్చువల్గా చెప్పాలంటే ఇచ్చిన అధికారులు కూడా శిక్షార్హులు సుప్రీంకోర్టు రూల్ ప్రకారం. సో అది ఈ మంగళగిరి డిఫరెంట్ ఇష్యూ. మిగతా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ల్యాండ్ యూటిలైజేషన్లో ఉన్నటువంటి ఆఫీస్ ప్రాంతాలు కాబట్టి దాని మీద పూర్తిగా ముప్పై రెండు జీవోలు కూడా పూర్తిగా అన్నీ ఉన్నాయి. అవి కూడా మీకు కావాలంటే నెక్స్ట్ డే పెట్టి మీకు చూపిస్తాం అన్నీ కూడా క్లియర్గా. Thank you.
నాకు.
కూర్చోండి, కాఫీ పంపిస్తా, కూర్చోండి.
అన్న, ఫస్ట్ టైం కదా మీది అఫీషియల్ ప్రెస్ మీట్?
ఇక్కడిది ఫస్ట్ టైం. నువ్వే నువ్వు.
ఇంకో ఇంకొక ఫైవ్.